ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. భారత వ్యతిరేక విధానాన్ని అనుసరిస్తున్నటువంటి బంగ్లాదేశ్కు వరుస షాక్లు తగులుతున్నాయి. ఏప్రిల్ నెలలో భారత్ నుంచి ఎగుమతయ్యే నూలుపై బంగ్లాదేశ్ పరిమితులు విధించిందని Confederation of Indian Textile Industry chairman Rakesh Mehra వెల్లడించారు. ఇది భారత్ మొత్తం నూలు ఎగుమతిలో దాదాపుగా నలభై ఐదు శాతం ఉంటుంది. బంగ్లాదేశ్ ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయానికి భారత్ వ్యూహాత్మకంగా తీసుకున్న నిర్ణయం చైనా బంగ్లాదేశ్కు భారీ నష్టాలను కలిగించనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే దౌత్యపరంగా, ఆర్థిక పరంగా, వాణిజ్య పరంగా కూడా భారత్ కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఈ క్రమంలోనే తాజాగా భూమార్గం ద్వారా బంగ్లాదేశ్ నుంచి వచ్చే వస్త్రాల దిగుమతులపై నిషేధం విధించినట్లు సమాచారం. ఈ నిర్ణయంతో దేశీయ వస్త్ర పరిశ్రమలను ప్రోత్సహించి విదేశీ దుస్తులపై ఆధారపడటాన్ని తగ్గించవచ్చని తెలుస్తోంది. ఇక ఈ క్రమంలోనే వెయ్యి కోట్ల నుంచి రెండు వేల కోట్ల మేర భారత మార్కెట్ పెరగబోతోందని సంబంధిత వర్గాలు అంచనా వేస్తున్నాయి. అయితే పరోక్షంగా బంగ్లాదేశ్ మీదుగా భారత్లోకి వచ్చే చైనా వస్త్రాలను కూడా అరికొట్టవచ్చనే ఆలోచనతో భారత్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా తక్కువ ధర కలిగిన బట్టలు భారతీయ రిటైల్ మార్కెట్లోకి విరివిగా ప్రవేశిస్తున్నాయని, పరిశ్రమ దీర్ఘకాలిక ఆందోళనను ఈ చర్య పరిష్కరిస్తుందని, ఇది దేశీయ తయారీదారులపై ముఖ్యంగా ఎంఎస్ఎంఈలపై ప్రతికూల ప్రభావం చూపుతుందని సిఎంఏఐ అధ్యక్షుడు సంతోష్ కటారియా స్పష్టం చేశారు.